సడెన్‌గా నా బేబీ నన్ను వదిలేసి వెళ్లిపోయిందంటూ బోరున ఏడుస్తున్న naresh. టాలీవుడ్ సీనియర్ నటుడు naresh చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత హీరోగా మారి ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించాడు. కానీ హీరోగా సక్సెస్ కాకపోవడంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి పలు చిత్రాలతో మంచి విజయం సాధించి నటుడిగా కొనసాగుతున్నాడు. ఇక naresh పర్సనల్ లైఫ్ విషయానికొస్తే మూడు పెళ్లిళ్లు చేసుకున్న ఆయనకు మూడో భార్య రమ్య రఘుపతితో వివాదం ఉంది. అయితే వీరిద్దరూ అధికారికంగా విడాకులు తీసుకోలేదు. ఈ క్రమంలోనే naresh ప్రముఖ నటి పవిత్రతో రిలేషన్ పెట్టుకున్నాడు. దీంతో రమ్య రఘుపతి గతంలో నానా హంగామా చేసిన విషయం తెలిసిందే. అయినప్పటికీ పవిత్ర, naresh పెళ్లి చేసుకున్నట్లు వార్తలు viral అయ్యాయి. అలాగే ఈ వివాదం నడుస్తున్న క్రమంలోనే వీరిద్దరూ మళ్లీ పెళ్లి మూవీ చేశారు. ప్రమోషన్స్లో భాగంగా లిప్లాక్ పెట్టుకున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో viral అయ్యాయి. కానీ కొద్ది కాలంగా naresh, పవిత్ర సైలెంట్ అయిపోయారు. ఈ క్రమంలో తాజాగా naresh తన బేబీ తనను వదిలేసి వెళ్లిపోయిందని ఏడుస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో viral అవుతోంది. అందులో naresh బోరున ఏడుస్తూ, హలో నాగేశ్వర్ గారు, మా బేబీ ఏటో వెళ్లిపోయింది సార్. అది లేకుండా మాకు ఒక్క ముద్ద కూడా దిగదు. సడెన్గా వదిలేసి వెళ్లిపోయింది. తిరిగాను, అందరినీ అడిగాను. కల్కిలో బుజ్జి తెలుసు కాని బేబీ ఎవరో తెలియదని హేళన చేస్తున్నారు. మీ బుజ్జి లాంటిదే మా బేబీ కూడా. మీకు బుజ్జి ఎంతో మాకు బేబీ అలాగా. దయచేసి అది కనిపిస్తే మాకు అందజేయండి. ఈ వీడియో చూసేవారికి బేబీ కనిపిస్తే మాకు తెచ్చి ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ అని చెప్పుకొచ్చాడు. దీంతో ఈ వీడియో చూసిన వారంతా షాక్ అయ్యారు. అంతా పవిత్ర గురించే చెప్పాడని అనుకున్నారు. కానీ చివరికి ట్విస్ట్ ఇచ్చాడు naresh. కానీ అదంతా సినిమా ప్రమోషన్స్ అని తెలుస్తోంది. ఆయన కీలక పాత్రలో నటిస్తున్న వీరాంజనేయులు విహారయాత్ర మూవీ ప్రమోషన్స్లో భాగంగా naresh అలా చేశాడు. ఈ సినిమా త్వరలో ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతుండటంతో మేకర్స్ వెరైటీగా ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.